Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంక్రాంతి కానుకగా సీఎం చంద్రబాబు నాయుడు గారు కొన్ని పథకాలను తీసుకురాబోతున్నారు. ఇందులో ముఖ్యమైన రెండు పథకాల గురించి క్లారిటీగా నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మహిళలకు సంబంధించి ముందుగా మనం చూడాల్సింది చంద్రబాబు నాయుడు గారి సూపర్ సిక్స్ పథకాలలో ఒకటైనటువంటి పథకం ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం. సో ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అనేది వీలైనంత త్వరగా ఏపీలో మహిళలకు కల్పించాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఒక కమిటీని ఏర్పాటు చేసినట్లు సమాచారం. ఎన్నికలలో హామీలో భాగంగా సాధ్యమైనంత వరకు త్వరగా అమలు చేసేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. మహిళలకు ఫ్రీ బస్ స్కీమ్ అమలుకు సంబంధించి విధి విధానాలు రూపకల్పనలను మంత్రివర్గం ఒక కమిటీని ఏర్పాటు చేసి పొరుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి ఈ పథకం ఏ విధంగా ఉంది, దాని మీద ఒక నివేదిక రెడీ చేసి ప్రభుత్వానికి ఇవ్వాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించడం జరిగింది. సో సంక్రాంతి కానుకగా మహిళలకు సంబంధించి ఈ యొక్క స్కీమ్ను తీసుకురాబోతున్నట్లుగా సమాచారం. అయితే మహిళలకు మన యొక్క ఏపీ రాష్ట్రంలోనే ఉచితమా లేక పక్క రాష్ట్రాలకు కూడా ఉచితంగా ప్రయాణ సౌకర్యం ఉంటుందా అనుకుంటే గనక మన ఏపీలో మాత్రమే ఉచితంగా ప్రయాణించవచ్చు. అది కూడా కొన్ని కేటగిరీలకు సంబంధించిన బస్సులోనే ప్రయాణించవచ్చు. అలాగే మనం చూసుకున్నట్లయితే మనకు అమలు కాబోయే రెండో పథకం చూస్తే గనక ఆడబిడ్డ నిధి పథకం. మనకు వస్తున్న సమాచారం ప్రకారం జనవరి నెలలోనే ఈ పథకం లాంచ్ చేస్తున్నారు. అంటే జనవరి నెల నుంచి అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాతనే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు, విధి విధానాలు అన్నీ తెలియచేసి ఈ పథకాన్ని అమలు చేస్తారు. అయితే ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎవరైతే మహిళలు పంతొమ్మిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు కలిగి ఉంటారో వారికి ఆడబిడ్డ నిధి పథకం అయితే వర్తిస్తుంది. అయితే ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు చాలామంది అనేక పాయింట్స్ అయితే చెప్తున్నారు. కానీ అవన్నీ వారి యొక్క అభిప్రాయాలు. గవర్నమెంట్ నుంచి మనకు ఇంకా ఎటువంటి విధి విధానాలు మరియు గైడ్లైన్స్ కూడా విడుదల చేయాల్సి ఉంది. ప్రభుత్వం గైడ్లైన్స్ విడుదల చేస్తేనే ఈ పథకం ఎవరెవరికి వర్తిస్తుందో మనం చెప్పగలం. అయితే ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి ఈ డబ్బులు ఇవ్వాలి అంటే రాష్ట్రం ఇప్పటికే అప్పుల్లో ఉంది కాబట్టి కొన్ని లిమిటేషన్స్ అయితే పెట్టి ఈ పథకాన్ని అమలు చేయొచ్చు. మన పక్క రాష్ట్రమైనటువంటి కర్ణాటకలో ఈ పథకాన్ని మహాలక్ష్మి పథకంగా అమలు చేస్తున్నారు. అక్కడ రూల్స్ ఎలా ఉన్నాయి అంటే పెళ్ళైనటువంటి వారికి మాత్రమే ఇస్తున్నారు.
వివాహమైనటువంటి వారికి మాత్రమే ఏపీలో కూడా వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో అత్తాకోడలు ఉన్నట్లయితే ఇద్దరికి ఇస్తారా అంటే ఇవ్వకపోవచ్చు. అంటే ఒక రేషన్ కార్డు మీద ఒకరి మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఇవ్వడానికి అవకాశం లేకపోలేదు. సో మన ఏపీలో హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది జరుగుతుంది కాబట్టి వీలైనంత వరకు లబ్ధిదారులను తగ్గిస్తారు. ఆ హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో మనకు అన్ని వివరాలు వెల్లడైపోతాయి గనక మనం ఎలాంటి చేంజెస్ చేసినా ప్రయోజనం అయితే ఉండదు. సో సంక్రాంతికి ఈ రెండు పథకాలు లాంచ్ అయ్యే అవకాశం దాదాపు తొంభై శాతం ఉంది. ఫ్రీ బస్ పథకం మాత్రం వంద శాతం అమలు చేస్తారు. సో మనకు వచ్చే సంవత్సరం నుంచి సూపర్ సిక్స్ పథకాలలో ఒక్కొక్కటిగా అమలు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోబోతున్నట్లుగా తెలుస్తుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన బ్లెస్సీ బంగారం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.